హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మజ్ బెండకాయ మజ్జిగ పులుసు తయారు చేయడం చూపిస్తున్నానండి, చూడండి. దానికి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బెండకాయలు, కరివేపాకు ఇవి ప్రస్తుతానికండి. చూడండి, కట్ చేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ. ఇప్పుడు బెండకాయలు కూడా కట్ చేసుకుందాం అండి. బెండకాయలు లేత బెండకాయలు అవి ఉండి చిన్న బెండకాయలు అయితే మజ్జిగ కోసుకుందాం అండి, బాగుంటాయి. కాయ పాలంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి, కనబడుతుంది. అలాగే బెండకాయలు అన్నీ కోసుకుందాము. కోసుకొని ఇప్పుడు పోపులకి అన్నీ అమర్చుకు అన్నీ రెడీ చేసుకుందామండి. పోపులకి అల్లం, వెల్లుల్లిపాయలు కూడా చెతక్కొట్టుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉల్లిపాయలు, బెండకాయలు అన్నీ కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకున్నానండి. ఇప్పుడు పాన్ పెట్టి పొయ్యి వెలిగిద్దాం. మజ్జిగ కూడా ఒక గిన్నెలో పెట్టి ఉంచుకున్నానండి రెడీగాన. ఇప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత చూసే చూసి నూనె వేసేద్దాం. వేడెక్కింది. నూనె వేడెక్కిన తర్వాత పోపులు వేసేద్దామండి. జస్ట్ అలా పోపులు ఒక్క వన్ మినిట్ కలిపిన తర్వాత, పోపులు బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా వేసే కలుపుదాము. కొంచెం లైట్గా ఒక వన్ మినిట్ దాకా దీన్ని కూడా కలుపుదామండి. ఉల్లిపాయలకి మరీ బ్రౌన్ కాదు కానీ కొద్దిగా వేగిన దాకా కలుపుదాం. వేగినట్టున్నాయండి, ఇంకా సరిపోతుంది వేగడం. కొంచెం వేగింది కదా. ఇప్పుడు బెండకాయలు వేసేద్దామండి. బెండకాయలు వేసి బెండకాయలు వేసిన తర్వాత కలుపుదామండి. బెండకాయలు వేసాక కలిపేద్దాం. కలిపేసి ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెడితే మగ్గుతుంది కదా. ఇప్పుడు చూద్దాం తీసి మూత వేగేయో లేదో. వేగేయండి. ఇప్పుడు దీనిలోని పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకుందామండి. పసుపు వేసుకుంటున్నాను, సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను.
కారం కూడానండి, కారం కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదండి, అందుకు కారం కొంచెం వేసాను. అది కాక మేము కొంచెం తింటాం, లైట్గా తింటామండి, కారం ఎక్కువ తినము. ఇప్పుడు ఏం చేస్తామంటే మజ్జిగ పులుసు కదండి, పుల్ల మజ్జిగ ఉంటే ఓకే, పుల్ల మజ్జిగ లేదు చప్పటి మజ్జిగ అనుకోండి, చిన్న చింతపండు పులుసు వేసుకుందామండి ఇందులోని. నా దగ్గర చప్పటి మజ్జిగ ఉంది, అందుకే నేను చింతపండు పులుసు వేస్తున్నాను. చిన్నదండి, నిమ్మకాయ సైజు కన్నా చిన్న చింతపండు నానబెట్టుకొని పులుసు పిసుక్కొని వేసుకుందాం. నేను పులుసు వేస్తున్నానండి. మరి కొంచెం వేసి ఇప్పుడు కొంచెం వాటర్ వేసి కలిపేసి, వాటర్ కొంచెం వాటర్ పడుతుందండి, కొద్ది వాటర్ వేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మజ్జిగ ఉంది కదండి, ఆ మజ్జిగలోని ఒక టేబుల్ స్పూను శనగపిండి కానీ లేదా వరిపిండి కానీ, శనగపిండి ఏం చేస్తారంటే వాటర్లో కలిపి ఆ మజ్జిగలో వేసేయండి. శనగపిండి కలిపేసాక బాగుంటుందండి, ఉండకట్టదు. మరిగిందో లేదో చూసి, మరిగిందండి. ఇప్పుడు ఈ మజ్జిగలోని శనగపిండి వేసేసాను, కలిపేసి మజ్జిగ వేసేయడమేనండి. చూడండి ఎంత బాగుందో. మూత పెట్టి చూసే పెట్టి తీసామండి, బాగుంది, బాగా మరిగిందండి. చూద్దాం ముక్క ఉడికిందో లేదో. ఉడికిందండి, ఇంకా అయిపోయినట్టే మజ్జిగ పులుసు. ఓ టెన్ మినిట్స్ అలా మరగాలండి. మనం మజ్జిగ వేసిన తర్వాత టెన్ మినిట్స్ మరిగిన తర్వాత బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కండి రెడీ అండి. వేడి వేడి అన్నంలో మజ్జిగ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి.